నమః. అందరికీ నమస్తే అండి. ఎన్నో కుటుంబాలను నిలబెట్టిన పూజేనండి ఈ ఏడు శనివారాల వ్రతము. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలు మూడు అంటే మూడు వారాలు చేసిన వీడియోలు కూడా ఉన్నాయి, అంతకుముందు కూడా చేసినవి కూడా అయితే ఉన్నాయో చూడండి. ఎవరన్నా ఏడు శనివారాల పూజ చేసుకోవాలనుకుంటే గిన ఆ వీడియోలు ఉన్నాయి చూడండి. ఎలా చేశాను ఏంటి అనేది అయితే నేను ఎలా చేశాను నాలుగో వారం అనేది కూడా అయితే నేను వీడియోలో అయితే చూపిస్తానండి. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పూజ అయితే ఎలా చేశాను ఏంటి అనేది మీకు వీడియోలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ మన పూజా మందిరంలో కుదిరితే పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేకపోతే ఇలా పీఠం అయితే ఏర్పాటు చేసుకొని అయితే చేసుకోవచ్చండి. ఫస్ట్ నేను ఇక్కడైతే ఒక పీఠం అయితే వేసుకొని మనం ఎక్కడైతే చేసుకోవాలనుకున్నామో అక్కడ మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేసుకొని, క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పీఠం అయితే వేసుకుని పీఠం మీద ఒక క్లాత్, మంచి క్లాత్ పరుచుకోవాలండి. తర్వాత ఒక మూడు గిప్పులు బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి స్వామివారి ఫోటో, వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే ఈ విధంగా పెట్టి పువ్వులతో అయితే అలంకరించుకోవాలండి. గంధం కుంకుమ బొట్లు పెట్టి మీ దగ్గర వెంకటేశ్వర స్వామి ఫోటో లేకపోతే విష్ణుమూర్తి ఉన్నా పెట్టుకోవచ్చండి. తర్వాత కలశం అనేది ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకుని పువ్వులతో అయితే అలంకరించుకున్నానండి. ఆల్రెడీ కలశం కూడా ఎలా అలంకరించుకోవాలి ఏంటనేది అయితే మన ఛానల్ అయితే ఉందండి. ఎవరైనా చూడని వాళ్ళంటే చూడండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత కలశం కూడా పసుపు కుంకుమలు అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి శంకుచక్ర దీపం అయితే ఉంటే ఈ విధంగా అయితే నేను దీపం అయితే ఆల్రెడీ అయితే వెలిగించుకున్నానండి. చూడండి, ఈ విధంగా దీపం వెలుగుతుంది. తర్వాత నా దగ్గర వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది కాబట్టి నేను పంచామృతాలతో అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. మీ దగ్గర వెంకటేశ్వర స్వామి విగ్రహం లేకపోతే నార్మల్గా ఫోటోకి అయితే మీరు పూజ అయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా పంచామృతాలతో అయితే పా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారతో అయితే పంచామృతాలతో అయితే అభిషేకం చేసుకున్న తర్వాత స్వామివారికి ఈ విధంగా అయితే హారతి ఇచ్చి తర్వాత క్లీన్ చేసుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకున్నానండి. తర్వాత ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో స్వామివారిని, అమ్మవారిని, అలానే విఘ్నేశ్వరుని అయితే పెట్టుకున్నానండి. అలానే పసుపు గణపతిని, పసుపు వినాయకుని అయితే ఈ విధంగా పూజలు అయితే ఏర్పాటు చేసుకున్నానండి. ఏ పూజ చేసినా మనం గణపతికే కాబట్టి ఫస్ట్ ఆయనకైతే పూజ అయితే చేస్తున్నానండి. ఇక్కడ ఓం గం గణపతి అయిన మహా అనుకుంటూ నేను తొమ్మిది సార్లు అక్షింతలు అయితే వేసుకుంటున్నానండి. మీకు విఘ్నేశ్వరుడిది చోట పూజ అయితే చేసుకుంటామంటే చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే అక్షింతలు వేసుకున్న తర్వాత ఇక్కడ నేను అగరబత్తులతో అయితే ధూపంలాగా అయితే స్వామివారికి చూపించి నైవేద్యం వచ్చేసి బెల్లం అయితే స్వామివారి దగ్గర అయితే పెట్టి పూజ అయితే స్వామివారికి ఫస్ట్ పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత వెంకటేశ్వర స్వామికి ఇక్కడ నేను తులసి దళాలతో అయితే స్వామి గోవిందనామాలు అయితే చదువుకుంటూ ఇక్కడ వింటూ ఈ విధంగా అయితే కొంచెం తులసి దళాలతో అయితే ఈ విధంగా అయితే స్వామివారికి అర్చిస్తున్నానండి. ఇక్కడ చూడండి, తర్వాత లక్ష్మీదేవమ్మకు కూడా అష్టోత్తర నామాలు అవన్నీ చదువుకుంటూ ఈ విధంగా అయితే తులసి దళాలు అయితే వేస్తున్నానండి. ఇక్కడ ప్రతి వారం కూడా ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకోవచ్చండి. మీ దగ్గర ఉంటే అభిషేకం చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా ఈ విధంగా అయితే ఫోటో దగ్గర మనం తులసి దళాలు అవన్నీ అయితే పువ్వులు అయితే ఏర్పాటు చేసుకోవచ్చండి. వినాయకుడి విగ్రహం లేకపోయినా పసుపు గౌరమ్మను, పసుపు వినాయకుని అయితే పెట్టి పూజలు అయితే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకోవచ్చు అండి. నైవేద్యం వచ్చి అంటే నువ్వులు, నువ్వు పిండి ఉంటుంది కదండి, చింబిడి అంటారు, చింబిడి అంటారు, నువ్వు పిండి అంటారు, రెండు రకాలుగా అంటారు. అదైతే కంపల్సరీ అయితే ఈ పూజలు అయితే ఉండాలండి.
కంపల్సరీగా ఏడు అంటే ఏడు లడ్లు లాగా అయితే నువ్వు పిండి అయితే ఏర్పాటు చేసుకోవాలండి. సలిపిండి, వడపప్పు, పానకం ఇవన్నీ అయితే కంపల్సరీగా ప్రసాదం కింద అయితే పెట్టాలండి. ఇంకా మనకు ఏదైనా ప్రసాదం పెట్టాలి అనుకుంటే పులిహోర కానీ, నైవేద్యం దద్దోజనం కానీ, చక్కెర పొంగల్ కానీ ఇవన్నీ అయితే మనము ఎక్స్ట్రా పైన యాడ్ చేసుకోవచ్చు అండి ప్రసాదాలు. ఇవైతే పూజలో కంపల్సరీగా అయితే ఉండాలండి. తర్వాత ఈ విధంగా అయితే చదువుకుంటూ తులసి దళాలు అయిపోయిన తర్వాత ఇక్కడ పువ్వులతో అయితే ఈ విధంగా అయితే చదువుకుంటూ ఒక్క పువ్వు అయితే ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే చామంతి పువ్వులు, గులాబీ పువ్వులతో అయితే ఈ విధంగా అయితే చదువుకుంటూ పెట్టుకుంటున్నానండి. ఇక్కడ మెయిన్గా వచ్చేసి పిండి దీపాలండి. పిండి దీపాలు కూడా ప్రత్యేకంగా అయితే ఈ పూజలు అయితే పెట్టాలండి. మీరు ప్రతి వారం కౌంటింగ్ అంటే ఫస్ట్ వారం ఒకటి, రెండో వారం రెండు, మూడో వారం మూడు అలా కౌంటింగ్ చేసుకుంటూ పెట్టుకోవచ్చు. లేదనుకుంటే ప్రతి వారం ఏడు దీపాలు పెట్టుకుంటామంటే అది మీ ఇష్టం అండి. నేనైతే ప్రతి వారం అయితే కంపల్సరీగా ఏడు దీపాలు అనేది పెట్టుకుంటూ ఉంటానండి. కొంతమంది ఏంటంటే కౌంటింగ్ గుర్తుండదు అనేది ఫస్ట్ ఒక ఒక దీపం పెడతారు, రెండో వారం రెండు దీపాలు, మూడో వారం మూడు దీపాలు అలా వాళ్ళు కంటిన్యూ అంటే వారం వారం అన్నట్టు పెంచుకుంటూ వెళ్ళిపోతారు. నేనేంటంటే నాకు ప్రతి వారం కూడా ఏడు పిండి దీపాలు పెట్టుకోవడం అలవాటు కాబట్టి నేను ప్రతి వారం కూడా అయితే పిండి దీపాలు అనేది ఏడు ఏడు అయితే పెట్టుకుంటూ ఉంటానండి. చాలా అంటే చాలా స్వామివారు అయితే ఆ పిండి దీపాలలో ఎంత కాంతిగా అనిపిస్తారో చాలా అంటే చాలా మంచిగా అయితే అనిపిస్తుందండి. తర్వాత ఈ విధంగా అయితే స్వామివారికి అన్ని చదువుకున్న తర్వాత ఈ విధంగా అయితే దీపాలన్నీ అయితే నేను ఏర్పాటు అయితే చేసుకున్నానండి. ఆల్రెడీ నేను పిండి దీపాలకు పిండి అయితే నానబెట్టుకొని ప్రమిదలన్నీ చేసుకొని రెడీగా గంధము కుంకుమ బొట్లు పెట్టి ఈ విధంగా అయితే అందంగా అలంకరించుకున్నానండి పిండి దీపాలు. పిండి దీపాల కింద మట్టి ప్రమిదలు అయితే పెట్టుకొని ఈ విధంగా పెట్టుకున్నానండి పైన పిండి దీపాలు. అలానే ఇక్కడ ముందు దీపాలు కూడా అయితే ఈ విధంగా అయితే వెలిగించుకుంటున్నాను. డైరెక్ట్ మనం అగ్గిపుల్లతో కానీ అలా వెలిగించకూడదు, ఏకహారతి కానీ ఇలా అగరబత్తులతో కానీ అయితే వెలిగించుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను అగరబత్తులతో అయితే ఈ విధంగా అయితే వెలిగించుకుంటున్నానండి. ఇక్కడ నేను ముడుపు కూడా అయితే కట్టుకున్నానండి స్టార్టింగ్లోనే. ఈ ఏడు వారాలు కూడా అయితే నేను ముడుపు అయితే పూజలు కంపల్సరీ అయితే పెట్టుకుంటానండి. ఈ ఫో విగ్రహాల వెనకలు అయితే ముడుపు అయితే ఉంది స్వామి వారి దగ్గర. ఈ విధంగా అయితే అగరబత్తులతో అయితే దీపాలన్నీ వెలిగించుకుంటున్నాను. చూడండి ఎంత కాంతిగా ఉంది ఆ పిండి దీపాల మధ్యలో స్వామివారు. మనం ఏ పూజ చేసినా ఏం చేసినా కూడా స్వామివారికి దగ్గరగా మన భక్తి అనేది అంటే ఆయనకు దగ్గర మనము భక్తిగా పూజ చేయాలండి. అంటే మనము మామూలుగా చేసేది వేరు, ప్రత్యేకంగా ఇలా పూజలు చేసుకున్నప్పుడు అంటే మనం ఆయన దగ్గర ఇంకా భక్తిగా అయితే పూజ అయితే చేసుకుంటూ ఉంటాము. చాలా అంటే చాలా మంచిదండి ఏడు శనివారాల పూజ. ఎంతో మందికి అయితే జీవితాలు మార్చిన పూజనండి. నేను కంపల్సరీ చెప్తా. చాలా మందికి చాలా విషయాలలో మాకు ఎవరికైనా క్లారిటీగా అయితే ఉంటుంది. ఏడు శనివారాలు పూజ చేసుకున్న వాళ్ళకు చాలా రూపురేఖలు అయితే మారాయండి. మీరు కూడా ఒక్కసారి ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ చేసుకోండి, చాలా మంచిదండి ఏడు శనివారాల పూజ. చూసారు కదా, నాలుగో వారం కూడా స్వామివారికి అయితే పూజ ఈ విధంగా అయితే చేసుకున్నానండి. దీపాలు వెలిగించుకున్న తర్వాత ఇలా అగరబత్తులు స్వామివారికి చూపించి హారతి ఇచ్చి ధూపం అయితే వేసుకున్నానండి. ఆ నైవేద్యం అన్నీ అయితే ఇక్కడ కింద అయితే పెట్టాను, మీకు తర్వాత చూపిస్తా చూడండి. కొబ్బరికాయ కొట్టుకున్నాను. అలానే ఇక్కడ స్వామివారికి పండ్లు ప్రసాదం అన్నీ అయితే కింద పీఠం అయితే వేసి పెట్టుకున్నానండి.
చూసారు కదా ఎంత అందంగా స్వామివారు అయితే ఉన్నారో పిండి దీపాల మధ్యలో. చాలా కలర్ఫుల్గా చాలా అందంగా అయితే స్వామివారు అయితే నాకు అనిపించిందండి. పూజ అయితే చాలా అంటే చాలా మంచిగా అయితే చేసుకున్నానండి. కార్తీక మాసంలో నాకు నాలుగో వారం అయితే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే పూజ అయితే నాలుగో వారం కంప్లీట్గా అయితే చేసుకున్నానండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే కంపల్సరీ అయితే కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.